ఫాస్ట్ చేపిద్దామా? ఫాస్ట్ చేపిద్దామా? ఫాస్ట్ చేపిద్దామా?
ప్రజారోగ్య వేదిక జాతీయ స్థాయి సెమినార్ సందర్భంగా ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రెస్ మీట్కి ప్రజారోగ్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఎంవి రమణయ్య, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టి కామేశ్వరరావు గారు, నేను జి విజయప్రకాష్ ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా ప్రజారోగ్య వేదిక నాయకులు పిబి రామావతారం గారు, కెఎస్ భానుప్రసాద్ గారు ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్నాము. ఇప్పుడు డాక్టర్ ఎంవి రమణయ్య గారు ప్రజారోగ్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతున్నారు.
ఈ నెల 24వ తారీఖున మాకినేని బసవపున్నయ్య గారి విజ్ఞాన కేంద్రంలో ఒక నేషనల్ లెవెల్ సెమినార్ ఒకటి పెడుతున్నాం. అది వైద్య రంగంలో ప్రైవేటీకరణ పరిణామాలు పరిష్కారాలు అన్నటువంటి టాపిక్. ఈ టాపిక్ యొక్క ప్రాధాన్యత ఏంటంటే, మన రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా నిర్మించబోతున్నటువంటి దరిదాపుగా 10 మెడికల్ కాలేజీలలో దాని పీపీపీ మోడల్ అని
చెప్పడం జరిగింది. ముఖ్యంగా అదనంగా చెప్దాం అనుకున్నది ఏంటంటే, ఒకటి ఈ ప్రైవేటీకరణ, వైద్యం ప్రైవేటీకరణది అది ఎక్కడా కూడా ఈ పీపీపీ మోడల్ కానీ ప్రైవేట్ ప్రభుత్వ వైద్యం ప్రైవేటీకరణ అనేది పీపీపీ మోడల్లో కానీ ఇంకొక రకంగా ప్రైవేటీకరించినప్పుడు దానివల్ల ఏ రకంగా కూడా ఏ రాష్ట్రంలో కానీ ఏ దేశంలో కానీ రోగికి ఏ రకమైనటువంటి సంతృప్తి కానీ రోగికి ఒక ఉపశమనం కానీ కలగలేదు అని చెప్పినటువంటిది ఈ రోజు వరకు ఉన్న రిపోర్టు నిర్ధారిస్తుంది. చాలా చోట్ల చాలా ప్రయోగాలు చేశారు. ఇప్పుడు మనకి కర్ణాటకలో రాయచూర్లో హాస్పిటల్ని పీపీపీ మోడల్లోనే ప్రభుత్వ ఆసుపత్రిని ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు. దాని తర్వాత దాన్ని మళ్ళీ ప్రభుత్వమే తీసుకొని నడపాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలాగే బొంబాయిలో కూడా ఇదే పరిస్థితి, మళ్ళీ ప్రైవేట్కి ఇచ్చిన వాటన్నిటిని కూడా విత్డ్రా చేసుకొని మళ్ళీ మనం ప్రభుత్వమే నడిపేటువంటి పరిస్థితి కూడా ఉంది. సో 30%కి వచ్చేసింది, 70% వరకు ప్రైవేటే నడుస్తుంది.
దాంతోపాటు ప్రభుత్వాలు దీనికి ఇస్తున్నటువంటి బడ్జెట్ కూడా, హెల్త్కి ఇచ్చేటువంటి బడ్జెట్ కూడా చాలా తక్కువగా ఉంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ కనీసంగా 5% వాళ్ళ జీడిపిలో ఇవ్వాలంటే ఏ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కూడా ఇవ్వట్లేదు. ఇది 1.26, 1.36 ఈ రకమైనటువంటి పరిస్థితులు ఉంది. ఇంత తక్కువ బడ్జెట్ ఇచ్చేటువంటి ఆ హెల్త్ రంగాన్ని కూడా ప్రైవేట్ చేయటం అనేది ఇది ప్రజలెవరు కూడా హర్షించట్లేదు. మేము 23 ఫిబ్రవరి నుంచి తిరుపతి తర్వాత విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, కర్నూలు, కాకినాడ, శ్రీకాకుళం, అలాగే ఈ రకంగా అన్ని మచిలీపట్నంలో జరిగినటువంటి అన్ని సదస్సుల్లో వచ్చినటువంటి మేధావులు కానీ, లేకపోతే డాక్టర్లు కానీ, లేకపోతే మెడికల్ అండ్ హెల్త్కి సంబంధించిన వాళ్ళు కానీ, పుర ప్రజలు కానీ ఏమంటున్నారంటే ప్రభుత్వ వైద్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ చేయకూడదు.
పరిస్థితి తీసుకొచ్చింది.
ప్రోగ్రామ్.
కాకుండా ప్రతి జిల్లా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెడతానని ప్రభుత్వం అనౌన్స్ చేసింది. చాలా సంతోషకరమైన వార్త. ఒక జిల్లా, ఒక నియోజకవర్గ స్థాయిలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే చాలా గొప్ప విషయం, అది ఆనందించదగ్గ విషయం. కానీ ఆ హాస్పిటల్ని పీపీపీ మోడల్లో పెడతానని చెప్పడం అన్నటువంటిది చాలా బాధాకరమైనటువంటి అంశం. పీపీపీ మోడల్ అంటే దరిదాపుగా ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టడమే. ప్రైవేట్ వాళ్ళ చేతిలో పెట్టినప్పుడు వైద్యం ఖరీదైపోతుంది. ఆ వైద్యాన్ని సాధారణ ప్రజలు అందుకోలేనటువంటి పరిస్థితి వస్తుంది. అందుకనే విద్య, వైద్యం అన్నటువంటిది ప్రభుత్వ అధీనంలో ఉండి ఉచితంగా అందినప్పుడే సమాజానికి సరైనటువంటి న్యాయం జరగదు. ఆ న్యాయం జరగకుండా అన్యాయం జరిగేటువంటి పరిస్థితిని ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది. కాలేజీలు పెడుతున్నారు సంతోషం, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెడుతున్నారు సంతోషం, కానీ వాటిల్ని ప్రైవేటు వాళ్ళకి ఇవ్వడం అనేది మాత్రం చాలా దారుణం. ఇదేదో కొత్తగా ఈ రాష్ట్రాల్లో ప్రయోగం పెడుతున్నారు, ప్రయోగాలు చేశారు. దానికి ఉన్నటువంటి ఫలితాలు కానీ చూసినప్పుడు చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి ఉంది. పేదలకు ఆ వైద్యం అందడం లేదు, ఖరీదు పెరిగిపోయింది. కాబట్టి దాని మీద విస్తృతంగా ప్రజారోగ్య వేదిక రాష్ట్ర వ్యాప్తంగా సదస్సులు, సెమినార్లు ఇవన్నీ పెడుతుంది. దాంట్లో భాగంగానే రేపు 24వ తారీఖు ఈ సదస్సు ఇక్కడ పెడుతున్నాం. దాంట్లో ప్రధాన